ప్లాస్టిక్ వాడకం ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. జీవజాలానికే కాకుండా పర్యావరణానికి సైతం ప్లాస్టిక్ ముప్పుగా పరిణమించింది. దీంతో ప్లాస్టిక్ నిషేధంపై ప్రచారం ఊపందుకుంది. ప్లాస్టిక్ నిషేధంపై ప్రత్యేక కథనం. ప్రస్తుతం మానవుని నిత్య జీవితం ప్లాస్టిక్తో ముడిపడిపోయింది. కూరగాయల దుకాణానికి వెళ్ళినా, వస్త్ర దుకాణానికి వెళ్ళినా, షాపింగ్ మాల్కి వెళ్ళినా ప్లాస్టికే దర్శనమిస్తుంది. ఇంట్లోనూ ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లు, ప్లాస్టిక్ కవర్ల వాడకం సర్వసాధారణమైపోయింది. ప్లాస్టిక్ వాడడం వల్ల మనుషులు అనేక రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. ప్లాస్టిక్ కవర్లను వాడి పడవేయడం వల్ల అవి భూమిలో త్వరగా కరగకుండా భూమి కాలుష్యానికి కారణమవుతున్నాయి. పశుపక్షాదులు వాటిని తింటూ అనారోగ్యానికి గురవుతున్నాయి. దీంతో ప్రభుత్వాలు నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉన్న ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని నిషేధించాయి. వీటికి ప్రత్యామ్నాయంగా పేపర్ కవర్లు, బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్లు, వస్త్రంతో తయారు చేసిన సంచులు, జనపనార సంచులు అందుబాటులోకి వచ్చాయి. అయినప్పటికీ తక్కువ ధరకే దొరికే తక్కువ మందమున్న ప్లాస్టిక్ కవర్లను వ్యాపారులు వాడుతుండటంతో ప్రజలు సైతం వాటిని వాడవలసి వస్తుంది. దీంతో తక్కువ మందం ఉన్న ప్లాస్టిక్ కవర్ల వాడకంపై నల్గొండ మున్సిపల్ యంత్రాంగం కొరడా జులిపించడం మొదలుపెట్టింది. నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉన్న ప్లాస్టిక్ కవర్లను వాడుతున్న దుకాణాలపై ఆకస్మిక దాడులు చేపట్టి జరిమానా విధిస్తున్నారు. ప్రజలు నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉన్న ప్లాస్టిక్ కవర్లను వాడవద్దని, వ్యాపారులు కూడా వాటిని ప్రజలకు ఇవ్వవద్దని నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ కోరారు. ప్లాస్టిక్ కవర్లకు ప్రత్యామ్నాయంగా జనపనార సంచులు, బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్లు, పేపర్ కవర్లు లేదా వస్త్రంతో తయారు చేసిన సంచులను వాడాలని, తద్వారా పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నల్గొండ పురపాలక సంఘ పరిధిలో ముఖ్యంగా వాణిజ్య సముదాయాల వారికి, ఎవరైతే హౌస్ హోల్డ్స్ వాళ్ళు ఉన్నారో వారికి కూడా ఒక ముఖ్య చిన్న విజ్ఞప్తి. ఈ యొక్క మనకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి వచ్చిన ఆదేశాల మేరకు మనకు one twenty micron plastic two years before మనకు బ్యాన్ చేయడం జరిగింది. కావున ప్రజలందరూ ఈ యొక్క వన్ ట్వంటీ మైక్రోన్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ని నిషేధించడం వల్ల వాడకండి. మీ యొక్క ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా క్లాత్ బ్యాగ్స్ లేక పేపర్ బ్యాగ్స్ మాత్రమే వాడండి. అవి ఇంటి నుండి బయటకు తీసుకెళ్ళండి. లేకుంటే బయోడిగ్రేడబుల్ మార్కెట్లో ఇంకోటి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కూడా అందుబాటులో ఉండడం జరిగింది. ఆ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ని వాడండి. మీకు రేట్ కూడా నార్మల్గా ఈ ప్లాస్టిక్ కవర్ కన్నా దా బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ నార్మల్గా అదే రేట్లో ఉంటుంది. కావున ఈ యొక్క వాణిజ్య సముదాయాల వారికి స్పెషల్గా ముఖ్య విజ్ఞప్తి, ఈ యొక్క ప్లాస్టిక్ అనేది వన్ ట్వంటీ మైక్రోన్ కన్నా తక్కువ వాడడం వల్ల ఒక క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కావున మా శానిటరీ ఇన్స్పెక్టర్స్ అండ్ మా అసిస్టెంట్ కమిషనర్ వారందరూ ఒక టీం లాగా ఏర్పడి దీనివల్ల రైడింగ్ కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ యొక్క మున్సిపల్ వారికి సహకరించి వన్ ట్వంటీ మైక్రోన్ బిలో ప్లాస్టిక్ని నిషేధించి కేవలం cloth bags, jute bags, paper bags మాత్రమే వాడాలని ముఖ్య విజ్ఞప్తి.